Welcome to Tally Lokesh YouTube channel, alias Lokesh Infotech Institution. So guys, SAP FICO S4 HANA changes online new batch May 10th తారీఖు నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే అకౌంటెంట్స్ కానీ, జూనియర్ అకౌంటెంట్స్ కానీ, సీనియర్ అకౌంటెంట్స్ కానీ SAP FICO S4 HANA changes online new batch join అవ్వాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో గైస్, ఇక్కడ ఏంటంటే లైక్ చాలా వరకు మీరు చూసుకున్నట్లయితే 10,000, 15,000, 20,000 లోపలే చాలా అంటే చాలామంది మీరు గమనించాలి, అకౌంటెంట్గా టాలీ ప్రైమ్ మీద వర్క్ చేస్తూ ఉంటారు. సో టాలీలో 2 ఇయర్స్ నుంచి, 3 ఇయర్స్ నుంచి లేదా 5 ఇయర్స్ నుంచి మీరు వర్క్ చేస్తూ ఉంటారు. కానీ సో ఎంతకాలం టాలీ మీద వర్క్ చేస్తారు? ఎంతకాలం 10 to 15,000, 20,000 తీసుకోవాలి? మీరు ఎంఎన్సీ కంపెనీస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఎంఎన్సీ కంపెనీస్లో మీరు FI Consultant అంటే అకౌంటెంట్ నుండి FI కన్సల్టెంట్గా మారాలి అనుకుంటే SAP FICO course నేర్చుకొని తెలుగులోనే నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు SAP FICO కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మే 10th తారీఖున morning 8 AM to 9 AM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, కామర్స్ అయినా, కామర్స్ స్టూడెంట్స్ అయినా, నాన్ కామర్స్ స్టూడెంట్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, అకౌంటెంట్ నుండి FI కన్సల్టెంట్గా మారాలి అనుకున్నప్పుడు, మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలి అనుకున్నప్పుడు, ఓకే, మీ రెజ్యూమ్లో SAP FICO course add చేసుకోవాలనుకున్నప్పుడు SAP FICO కంపల్సరీగా టాలీ ఎంత బాగుంటుందో సింపుల్గా, అదేవిధంగా SAP కూడా అంతే సింపుల్గా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. మనం బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఓకే, సో మీరు SAP FICO course నేర్చుకోవాలనుకుంటే వితిన్ తక్కువ అమౌంట్, లైక్ జస్ట్ 12,000 అమౌంట్లోనే మనం 3 మంత్స్ సర్వర్ యాక్సెస్ ఫ్రీగా ఇస్తాం.
లైవ్ రికార్డింగ్ వీడియోస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. యాజ్ యూజువల్ మీకు వీటితో పాటు
సో వీటితో పాటు మీకు లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను and 3 months certification course provide చేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ లేకుండా రియల్ టైమ్ సినారియోస్తో, ఓకే, తర్వాత కేస్ స్టడీస్తో 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో డైలీ 1 అవర్ సెషన్లో మీకు క్లియర్ కట్గా సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో SAP FICO S4 HANA changes online కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఫ్రెషర్ జాబ్స్ SAP FICO మీద హైదరాబాద్లో ఫ్రెషర్ జాబ్స్, ప్రీవియస్ మీరు టాలీ మీద వర్క్ చేసి ఉంటే 1 or 2 years మీద ఫ్రెషర్ జాబ్స్ 2 వేకెన్సీస్ రెడీగా ఉన్నాయి.
ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ ఉన్నారో, వ్యూవర్స్ ఉన్నారో, మన దగ్గర SAP course ఎవరైతే నేర్చుకున్నారో ఆల్రెడీ వాళ్ళకి ఇంటిమేషన్ చేశాను. ఇంకా ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా ఎక్కడెక్కడ వేకెన్సీస్ పడితే ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది కూడా మనం సెషన్స్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. Morning 8 AM to 9 AM batch timing ఉంటుంది. 45 days course duration, 3 months free server access provide చేస్తాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. యాజ్ యూజువల్ మీకు సో గైస్ ప్రైస్తో పాటు సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. లిమిటెడ్ సీట్స్ 15 ఉంటాయి బ్రదర్. 15 సీట్స్ మాత్రం మనం స్టూడెంట్స్ నుంచి తీసుకుంటాము. 2 ఇన్స్టాల్మెంట్స్లో మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు. లైవ్ రికార్డింగ్ వీడియోస్ అంటే వీడియో బేస్డ్ ట్రైనింగ్ కావాలనుకుంటే హాఫ్ అమౌంట్ అంటే 6,000 మీరు పే చేశారంటే మీకు వీడియో బేస్డ్ ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు, ఓకే, జాబ్ చేస్తూ ఉండి కూడా మీరు SAP course నేర్చుకోవాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీరు కంపల్సరీగా ఈ యొక్క క్లాసెస్లో వీడియో బేస్డ్ ట్రైనింగ్ కూడా మీరు తీసుకోవచ్చు. సో ఏపీ తెలంగాణలో Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారో SAP FICO course డెప్త్గా మీరు నేర్చుకోవాలనుకుంటే ఎవరి మీద ఆధారపడకుండా మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలంటే ఎంత బెస్ట్గా రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకుంటే షార్ట్ లిస్ట్ అవుతాయి, ఎలా ప్రిపేర్ చేసుకుంటే షార్ట్ లిస్ట్ అవుతాయి అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే మన యొక్క Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ ఉన్నారో, ఓకే, సో మీకు మీ యొక్క సిచ్యువేషన్స్, మీ ఫైనాన్షియల్ స్టాండర్డ్స్ బాగలేకపోతే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి. A to Z SAP పరంగా కానీ టాలీ పరంగా కానీ మీకు కంపల్సరీగా వీడియోస్ అనేది ఉంటాయి. మీరు ఫ్రీగా కూడా నేర్చుకోవచ్చు. అలా కాకుండా లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలి, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలి, సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకోవాలి. ఎలా పడితే అలా నేర్చుకోకుండా సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకొని మీకు ఈజీగా మీకు రెజ్యూమ్స్ షార్ట్ లిస్ట్ అయిపోయి ఇన్ టైంలో 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో మీకు జాబ్ కావాలి అనుకుంటే proper training, proper institution, proper learning అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి SAP FICO course నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మీరు each basic to advance level ట్రైనింగ్లో మీరు జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ప్రొవైడ్ చేసుకోవచ్చు. సో మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. ఈ నెంబర్ మీకు థంబ్నెయిల్స్ మీద ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది పంపిస్తాను. మీరు హైదరాబాద్ లైక్ ఏపీ తెలంగాణలో ఉన్న, అబ్రాడ్స్లో ఉన్న మీకు లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే కంపల్సరీగా మీరు ఓకే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.
ఓకే, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు యూట్యూబ్లో చూసుకొని మీరు మంచిగా కోర్స్ నేర్చుకొని కంపల్సరీగా జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఓకే గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నా వాట్సాప్ మెసేజ్కి మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ అనేది పంపిస్తాను. మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా basic to advance level training అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.
పైకి పోమంటావా?